చికెన్లోని Kakinada kitchenలోని మనం మేక మాంసంలో దుమ్ములండి ఇవి. ఆ దుమ్ములు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. అందులోని ఇప్పుడు ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, టమాటా, వంకాయ వేసుకొని పులుసు పెట్టుకుంటే బాగుంటుందండి. ఒక పులుపు రవ్వ వేసుకోవాలి. తర్వాత చూపిస్తాను. దుమ్ములు పులుసు అన్నాను కదండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు, ఇవి పచ్చిమిరపకాయ ముక్కలండి, ఇవి టమాటా ముక్కలు, ఇవి వంకాయ ముక్కలు. ఇప్పుడు ఇవన్నీ వేసాను కదండి. వేసిన దానికి కొంచెం వేగాలండి బాగాను. ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తామండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయండి. బాగా మగ్గిపోయాక కదండి, ఇలా మళ్ళీ ఇలా కలిపి ఇవి బంగారు రంగు కలర్లో బాగా మగ్గాలండి. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు దుమ్ములు వేయాలి. పోయి కదండి, బంగారు కలర్ రంగులోకి వచ్చినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న దుమ్ములు ఉంటాయి కదండి, మేక దుమ్ములు. ఇప్పుడు ఈ దుమ్ములు ఇందులో వేస్తున్నామండి. ఈ దుమ్ములు వేసాం కదండి. ఇప్పుడు ఈ దుమ్ములు కూడా ఇలాగ బాగా వేగనివ్వాలండి, మగ్గాలండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర అండి నూరుకొని పెట్టుకున్నాం. ఇలా చూడండి. ఇప్పుడు ఇవి కూడా ఇలా వేసి బాగా మగ్గాలండి. మగ్గిన బాగా మగ్గిపోయిందండి. మేక దుమ్ములు చేరువండి. చూడండి, తగినంత కారం వేస్తానండి. తగినంత కారం వేస్తున్నాను. కారం వేసాను కదండి. కారంతో ఇప్పుడు ఇలా కలుపుకొని ఇలాగా ఇప్పుడు ఇందులోని చింతపండు పులుసు వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. అన్నిటికీ తినవచ్చండి మీరు ఈ చేరువని.
అన్నిటికీ తినచ్చండి దీన్ని. పులకాల్లో వేసుకోవచ్చు, చపాతీకి వేసుకోవచ్చు, అన్నిటికీ వేసుకొని తినచ్చండి. అన్నంలో కూడా బాగుంటుందండి.
పులిపేస్తాను.
పులుపు వేస్తున్నానండి. మేక దుమ్ములు చేరువండి. దుమ్ములు చేరువ అయిపోయిందండి. మేక దుమ్ములు చేరువ చూడండి బాగా. చూడండి, మేక దుమ్ములు చేరువ అండి ఇది. మేక మాంసంలో వచ్చిన దుమ్ములండి అవి. టమాటా, వంకాయ అన్నీ వేసుకొని దగ్గరగా చేరువ పెట్టామండి. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిదండి, బలం అండి. దుమ్ములకు కూడా మనకి నరాలకు కూడా పడుతుందండి ఈ కూర. మీరు కూడా వండుకొని తిని చూసి మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మాకు పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.